హలో అందరికీ నమస్కారం, welcome to Steff Cooks. So ఈరోజు నేను ఒక simple recipe, just three ingredients మాత్రమే యూజ్ చేసి చేసిన రెసిపీ కోకోనట్ పుడ్డింగ్. ఇది ఎట్లా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ నేను ఒక టెండర్ కోకోనట్ తీసుకొని దాంట్లో నుండి కొబ్బరిని సపరేట్ చేసుకున్నా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ కొబ్బరిని వేసుకొని ఒక వన్ కప్ ఆఫ్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నా. సో ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన పల్ప్ని ఒక క్లాత్లో వేసుకొని ఇట్లా కోకోనట్ మిల్క్ని అనేది సపరేట్ చేసుకున్నా. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం కోకోనట్ మిల్క్ వేసుకొని two to three teaspoons of cornflour వేసుకొని ఉండలేకుండా మొత్తము కలుపుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక డిష్ తీసుకొని దాంట్లో కోకోనట్ మిల్క్ అంతా వేసుకోవాలన్నమాట. ఇది కాస్త మరిగిన తర్వాత two to three teaspoons of sugar కూడా వేసుకొని మంచిగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందు చేసుకున్న కార్న్ఫ్లవర్ స్లరీని కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. సో ఈ విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కలుపుకుంటే కొంచెం థిక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ కలిపితే మొత్తం ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ అవర్స్ అయిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, వెరీ సింపుల్ రెసిపీ కదా. మీరు దీంట్లో కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.